హాయ్ ఎవ్రీవన్, వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. చంటి పిల్లలు ఇంట్లో ఉంటే చాలా కష్టం, వాళ్ళకి ఎప్పుడు Cold చేస్తానే ఉంటుంది వెదర్కి. అయితే హిత్వికకి Cold చేసిందని చెప్పి అమ్మ తమలపాకుకి ఆముదం రాసి నడినెత్తి పైన పెట్టింది. దీనివల్ల ఏంటంటే వేడంతా పోయి Cold తగ్గుతుంది, తమలపాకు కూడా డ్రై అయిపోతుంది. ఇది పాతకాలం పద్ధతి అయినా సమ్టైమ్స్ మనం పాటించాల్సిందే. అయితే బోనాలు అయినాయి కదా, మా పూర్వీక ఏంటంటే బోనాల కోసం వెళ్తుందన్నమాట. ఈవిడ కానీ రెడీ చేసి పంపించాలి. ఎక్కడికైనా వెళ్ళాలంటే నా కూతురికి తెలియని ఒక హ్యాపీనెస్ అన్నమాట. ఎప్పుడు వెళ్ళిపోదామా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుంది. జడలేసాను కదా అండి, గౌన్ వేసుకుంటే వెనకాల డోరీస్ కట్టుకోవడం మర్చిపోయింది. మా అమ్మ ఉంది కాబట్టి సరిపోయింది. ప్రతి విషయానికి దగ్గరుండి అన్నీ చూసుకుంటుంది ఈ టైంలోని. చాలామంది నాకు మదర్ లేరు మదర్ లేరు అని కామెంట్లు పెడుతుంటే ఏడుపు వచ్చేస్తుంది నాకు. ఒకవేళ అమ్మ లేకపోతే ఎంత కష్టం అనేది ఫేస్ చేస్తే తెలుస్తుంది. అండ్ ఈ డ్రెస్ గురించి అడిగారండి చాలామంది. ఇది నేను ఎప్పుడో ఆన్లైన్లో తీసుకున్న 1 year back, I think అమెజాన్లో అనుకుంటా. లింక్ ఇచ్చిన ఓపెన్ అవ్వట్లేదు. నిన్న షార్ట్ వీడియోలో కూడా నేను హౌస్కి సంబంధించింది లింక్ ఇచ్చానండి, కుదిరితే ఒకసారి చూడండి. లింక్ అయితే ఓపెన్ అవ్వదు, అమెజాన్లో సెర్చ్ చేయండి.